ఫ్రెండ్స్, నేను ఈరోజు సొదడలు చేస్తున్నాను. సొద్దపిండి ఆడించుకొని దీంట్లో కొన్ని నూగులు, తర్వాత యాలకులు, బెల్లం గిన్నెలో నానబెట్టేసి నీళ్ళు పోసేసి ఇలా పిసుక్కోవాలి. పిసుక్కున్న తర్వాత ఇలా తట్టుకోవాలి. తట్టుకొని మధ్యలో హోల్ కావాలంటే పెట్టుకోవచ్చు. మీరు ఆల్రెడీ వినే ఉంటారు సొద్ద రొట్టి, సొద్ద కుడుములని. ఈ సొద్ద వడలు దీంట్లో కారం కూడా వేసుకొని చేస్తారు, తప్పిలుంటలు కూడా చేస్తారు. కానీ నేను ఈరోజు సొద్ద వడలు చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇది ఇలా రెడీ అయిపోతాయి. ఎంతమంది దీనిని ఏమంటారో మీ సైడ్ కామెంట్ చేయండి. మా సైడ్ అయితే రాయలసీమలో సొద్దడలు అంటారు. గట్టిగా కలుపుకోకూడదు, ఒక మాదిరి కలుపుకోవాలి. ఫస్ట్లో వేసింటే గట్టిగా వచ్చాయి, తర్వాత వేసింటే బాగా పొంగాయి, గట్టిగా ఉన్నాయని చెప్పేసి. కంపల్సరీ లైట్గా సోడా పొడి వేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఎండలకి సొద్దపిండితో తిన్నట్టు కూడా హెల్త్కే మంచిదేను. రాగి రొట్టి, రాగి వడ, సొద్ద రొట్టి, అలాగే ఇది కూడా ఆయిల్లో వేసిన బాగా పొంగుతుంది చూడండి.